కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం. కృష్ణ, ఇంకా లాభం లేదయ్యా, పిరికితనం నన్ను బాగా ఆవహించింది. నా స్వభావ సిద్ధమైన క్షాత్రధర్మాన్ని నా పిరికితనం కప్పివేసింది. నా మనసు దయా, జాలి, కరుణ, పిరికితనం అనే క్షత్రియ విరుద్ధమైన ధర్మాలతో గిలగిలా కొట్టుకుంటుంది. ధర్మం ఏదో, అధర్మం ఏదో, ఏది చేయాలో, ఏది చేయకూడదో, ఏది మంచిదో, ఏది చెడ్డదో ఏమీ తేల్చుకోలేకపోతున్నాను. అంతా అయోమయంగా ఉంది. మనసంతా వికలమైంది. నా బుద్ధి పనిచేయడం మానేసింది. నా బుద్ధికి ఆలోచించే, నిర్ణయం తీసుకునే శక్తి నశించింది. ఈ సమయంలో నీవే నాకు దిక్కు. నన్ను నీ శిష్యుడిగా భావించి నాకు ఏది శ్రేయస్కరమో ముందు నీవు నిశ్చయించుకొని చేసుకొని తర్వాత ఆ మార్గం నాకు చూపించు. నేను నీ బాట జవదాటను. నీవు చెప్పినట్టు చేస్తాను. నేను నీ శరణు వేడుతున్నాను. నీకు పూర్తిగా శరణాగతుడను అయ్యాను. నాకు కర్తవ్యం ఉపదేశించు. ఈ సందిగ్ధం నుండి బయటపడై అని అన్నాడు అర్జునుడు శ్రీకృష్ణుడితో. ఇప్పటిదాకా అర్జునుడు తనకు అంతా తెలుసు అన్నట్టు మాట్లాడాడు. కృష్ణుడు ఆ మాటలను ఖండించనే లేదు, మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే అర్జునుడు అడగంది తాను చెప్పడం ఎందుకని మౌనం పాటించాడు. తాను ఎంత చెప్పినా కృష్ణుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తనకు కర్తవ్యం ఉపదేశించలేదు. ఇంకా ఇలా లాభం లేదు అనుకున్నాడు అర్జునుడు. నీవే తప్ప పరుం బెరగా అనే రీతిలో కృష్ణుని శరణాగతి పొందాడు. ఎవరికైనా ఎటువంటి విపత్కర పరిస్థితిలో ఉన్నా పరమాత్మను శరణాగతి పొందితే మనశ్శాంతి లభిస్తుంది. ప్రశాంతంగా ఆలోచిస్తే ఏ సమస్యకైనా వెంటనే పరిష్కారం దొరుకుతుంది. అర్జునుడు తన శరణాగతిని పొంది తనకు కర్తవ్యం ఉపదేశించు అని వేడగానే కృష్ణుడు గురుస్థానం వహించి మాట్లాడడం మొదలుపెట్టాడు. దానికి మూలం ముందు అర్జునుడు నన్ను నీ శిష్యునిగా అంగీకరించి నాకు కర్తవ్య బోధ చెయ్యి అని వేడుకోవడమే. అంటే శిష్యుడు గురువు దగ్గరకు చేరి తనకు జ్ఞానబోధ చేయమని అడగాలి. అప్పుడే గురువు శిష్యుని ఆదరిస్తాడు, జ్ఞానబోధ చేస్తాడు. కృష్ణుడు అదే పని చేశాడు. ఈ శ్లోకంలో ఉపహత స్వభావ అని వాడారు. అంటే ప్రతి మనిషికి స్వభావ సిద్ధంగా కొన్ని గుణాలు ఉంటాయి. అర్జునుడికి క్షత్రియ గుణము స్వభావ సిద్ధము. ఆ స్వభావ సిద్ధమైన గుణములను అజ్ఞానము కప్పివేస్తుంది. ఇక్కడ అర్జునుడికి స్వభావ సిద్ధమైన క్షాత్రమును, తానే అందరినీ జయిస్తాను అన్న అహంకారమును, తన వలన అందరూ చస్తారు అన్న దీనత్వము, కృపణత్వము, యుద్ధము చేయడం కన్నా అడుక్కు తినడం మేలన్న పిరికితనము, తన వల్ల అందరూ నరకానికి పోతారు అన్న భయము అనే అజ్ఞానము కప్పివేసింది. ఆ అజ్ఞానమును తొలగించి తిరిగి అర్జునునకు తన కర్తవ్యాన్ని బోధించాడు కృష్ణుడు.
ఇది గురు శిష్యుల బంధము. శిష్యుడు తనకు ఏమీ తెలియదు అనే భావనతో గురువును ఆశ్రయించాలి. అంతేకాని ఈయనకే తెలియదు, నాకేమి చెబుతాడు అనే భావనతో గురువును ఆశ్రయించకూడదు. ఈనాటి విద్యార్థులు ఈ విషయం తెలుసుకోవాలి. ఆ లెక్చరర్ బాగా చెప్పడురా బాబు, ఆయనకే రాదు, మనకేం చెబుతాడు, ఆయన క్లాసుకు వెళ్ళడం దండగా అని అనుకోవడం మనం వింటూ ఉంటాం. అది తప్పు. తనకు ఏమీ తెలియదు, గురువు దగ్గర నేర్చుకోవాలి అనే భావన ఉండాలి తప్ప గురువుకే ఏమీ రాదు అనే భావన ఉంటే ఆయన చెప్పేది ఉండదు, ఈయన నేర్చుకునేది ఉండదు. ప్రస్తుతము అర్జునుడు శిష్యుడు, కృష్ణుడు గురువు. కృష్ణుడు అర్జునుడికే కాదు, ఈ జగత్తుకే గురువు, జగద్గురువు. ఈ గురువు చేసిన ఉపదేశమే భగవద్గీత. అందరికీ ఆచరణీయము, అనుసరణీయము. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. పై శ్లోకంలో అర్జునుడు శ్రీకృష్ణుడికి శరణాగతుడు అయ్యాడు. ఇప్పుడు తన పరిస్థితిని గురించి వివరిస్తున్నాడు. కృష్ణ, నాలో కలిగిన ఈ శోకము, దుఃఖము, పిరికితనము నా మనస్సును, ఇంద్రియాలను దహించి వేస్తూ ఉంది. ఈ దుఃఖము ఎలా పోతుందో అర్థం కావడం లేదు. ఎన్ని సిరి సంపదలు, భోగభాగ్యాలు, దుర్భిక్షము అంటే ఎరుగని శత్రువులు అంటూ లేని రాజ్యాధికారము, దేవేంద్రలోకాధిపత్యము, ఇంద్ర పదవి, స్వర్గ సుఖాలు ఏమి లభించినా ఈ శోకాన్ని చల్లారేటట్టు లేదు. కాబట్టి నీవే ఏదో ఒక ఉపాయంతో నాలో రగులుతున్న శోకాగ్ని చల్లార్చు. నాకు కర్తవ్య బోధ చెయ్యి, నాకు ఆత్మజ్ఞానాన్ని బోధించు, నా మనసుకు శాంతి చేకూర్చు అని వేడుకున్నాడు. ఈ పరిస్థితి నాటి అర్జునుడికే కాదు, ధనము, భోగభాగ్యాలు, పదవి, హోదా అన్నీ ఉన్న మనశ్శాంతి లేకుండా బాధపడుతున్న అందరిది. మనశ్శాంతి కోసం ఎంతో డబ్బు ఖర్చు పెడతారు, ఎంతో మందిని ఆశ్రయిస్తారు. మనశ్శాంతి ఎక్కడో లేదు, మనలోనే ఉంది, మన మనసులోనే ఉంది. మనలో కలిగిన అశాంతికి ఔషధం ఆత్మజ్ఞానమే. అదే చెప్పాడు భగవానుడు గీతలో.